రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి పండగ రాబోతుంది. ఈ సంక్రాంతి పండగ రోజు లేదా పండగలోపు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సంక్రాంతి పండుగను అందరూ పెద్ద పండగలాగా భావిస్తారు. సంక్రాంతి పండుగను మొత్తం మూడు రోజుల పాటు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులను కలిపి సంక్రాంతి పండగ జరుపుకుంటారు. అయితే ఈ సంక్రాంతి పండగ సందర్భంగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు వస్తాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. జాతకంలో దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనశ్శాంతి కలుగుతుంది. అన్ని విధాలుగా మీ జీవితం బాగుంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి సంక్రాంతి రోజున అందరూ కూడా ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోండి. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు వస్తాయి. ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా సరే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వలన మీ ఇంటికి మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతటి పేదవారైనా సరే కుబేరులుగా మారిపోతారు. తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ ఈ సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఏ రెండు వస్తువులు తెచ్చుకోవాలి అని, ఏ రెండు వస్తువులు తెచ్చుకుంటే కోట్లు దూసుకు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఋతువులు, శీతాగాలులు, మంచు కురిసే వేళలు. ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో అడుగుపెట్టడాన్ని సంక్రమణం అంటారు. పన్నెండు రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగుపెడతారు. మకర సంక్రాంతితో ఉత్తరాయణం పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. సంక్రాంతి తెలుగు వారికి అతిపెద్ద ముఖ్యమైన పండగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైనది. అందుకే దీనిని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగలి అని, మహారాష్ట్ర, గుజరాత్లో మకర సంక్రాంతి అని, పంజాబ్లో, హర్యానాలో లోహరి అని పిలుస్తూ ఉంటారు. మరికొన్ని రాష్ట్రాల్లో మాగి అని పిలుస్తుంటారు. వే పేరు ఏదైనా పండుగకు సందర్భము, సంతోషానికి కారణం అన్ని చోట్ల ఒకటే. ఎక్కడైనా ఇది రైతుల పండగే.
పండ్ల మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతుల కళ్ళు ఆనందంతో మెరుస్తుంటాయి. అందుకే ఆ రోజులు నిజంగా పండగే. మూడు రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండగ అంటారు. సంక్రాంతి సందర్భంగా కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు నిర్వహిస్తారు. గాలిపటాలు కూడా ఎగరవేస్తారు. ఈ పండుగ మూడు రోజుల్లో కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోవాలి. కొత్త బట్టలను ధరించాలి లేదా శుచిగా ఉన్న బట్టలను ధరించాలి. అలాగే ఈ మూడు రోజులు కూడా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మామిడి తోరణాలు కట్టుకోవాలి. ముఖ్యంగా సంక్రాంతి రోజున రెండు పాల చుక్కలను గుమ్మంపై చల్లాలి. అలా చల్లటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. కనుక సంక్రాంతి రోజు అందరూ గుమ్మం మీద రెండు పాల చుక్కలను చల్లండి, కష్టాలను తొలగించుకోండి. అలాగే ఈ సంక్రాంతి రోజు అందరూ ఏదో ఒక పాలతో చేసిన తీపి పదార్థాన్ని తినాలి. అంటే పాలతో చేసిన పరమాన్నం, పొంగలి, ఇలా ఏదో ఒక తీపి పదార్థం తయారు చేసి దానిని ఇంటి దైవానికి నివేదన చేసిన తర్వాత కుటుంబమంతా కూడా ప్రసాదంగా తినాలి. తీపి పదార్థం చేయలేని వారు జస్ట్ పాలలో బెల్లం కానీ పంచదార కలిపి దేవునికి నివేదన చేసి తర్వాత ఆ పాలను తీర్థంగా తీసుకున్నా చాలు. మళ్ళీ వచ్చే సంవత్సరం మనకు మన ఇంటిపై అనుగ్రహం ఉంటుంది. దేవుని ముందు దీపారాధన చేయాలి. ఖచ్చితంగా దీపారాధన కూడా ఆవు నెయ్యితో చేయాలి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. ఇలా దీపం పెట్టుకుని దీపంలో ఒక యాలకును వేయాలి. ఇలా యాలకును వేసి దీపం పెట్టడం వలన మంచి ఫలితం ఉంటుంది. భగవంతునికి ఆ దీపం చేరుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఏ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పండుగ చాలా పెద్దది కనుక ఈరోజు గుర్తు పెట్టుకొని యాలకులను తెచ్చుకోవాలి. యాలకులు అంటే పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ప్యాకెట్ అంటే ఐదు రూపాయలు పెడితే చాలు యాలకుల ప్యాకెట్ వచ్చేస్తుంది కదా. ఆ యాలకుల ప్యాకెట్ను కొని తెచ్చుకున్నా సరిపోతుంది. ఇలా తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం పోతుంది, మీకు ఉండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనం మీ వైపు దోసుకు వస్తుంది. ఇలా యాలకులు తెచ్చుకుని వాటిలలో నుండి ఒక యాలకును దేవుడి ముందు పెట్టిన దీపంలో వేయండి. అలాగే ఈరోజు వంటల్లో వండే యాలకులను వేయండి. ఈరోజు యాలకులు వేసిన ఆహారం తింటే చాలా మంచిది. అసలు మీరు ఏ వంటలు వండకపోతే ఈరోజు మీరు వండే అన్నంలో అయినా సరే యాలకులను వేసేయండి. ఆ అన్నాన్ని తింటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక స్పెషల్గా ఏమైనా వండితే ఆ వంటలలో యాలకులను వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఇలా ఈరోజు యాలకులను ఇంటికి తెచ్చుకోవటం వలన జీవితంలో ఉండే అనేక రకాల బాధలు పోతాయి, మంచి ఫలితం లభిస్తుంది. అంతేకాదు ఈరోజు యాలకులను ఆహారంలో కలిపి తినటం వలన రోగాలు తగ్గుతాయి. కనుక అందరూ కూడా ఈరోజు అనగా సంక్రాంతి రోజు తప్పనిసరిగా యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఎర్రటి గాజులు. సంక్రాంతి రోజున ఎర్రటి రంగులో ఉండే మట్టి గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఆ గాజులను దేవుడి ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఆ గాజులను సగం ఇంటి ఇల్లాలు తీసుకుని మిగిలిన సగం గాజులను ఆడపడుచులకు కానీ తోడి కోడళ్లకు కానీ ఎవరికీ లేకపోతే చుట్టుపక్కల ఉండే స్త్రీలకు కానీ ఇస్తే నిండు నూరేళ్ల సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి డజను, రెండు డజన్లు ఇలా గాజులను అయినా సరే తెచ్చుకోవచ్చు. గాజులు తెచ్చుకోవటం వలన అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి. ఎర్ర గాజులు మనకు అదృష్టాన్ని కలిగిస్తాయి. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చేలాగా ధనాకర్షణ పెరుగుతుంది. ధనం ఆకర్షించబడలే గాజులు ఉపయోగపడతాయి. కాబట్టి సంక్రాంతి రోజు ఎర్రటి రంగులో గాజులు తెచ్చుకోండి. తెచ్చుకుని ఆ గాజులను పూజా గదిలో దేవుని ముందు పెట్టండి. తర్వాత ఆ గాజులను ఇంటి ఇల్లాలు తీసి సగం గాజులను చేతికి వేసుకుని మిగిలిన గాజులను ఎవరికైనా సరే పుణ్యస్త్రీకి ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఆ ఇంటి యజమాని సంపద విపరీతంగా పెరుగుతుంది, మంచి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి సంక్రాంతి రోజు తప్పనిసరిగా గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి రోజు జీలకర్రను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. జీలకర్ర అనేది లక్ష్మీ స్వరూపం అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈరోజు చిన్న జీలకర్ర ప్యాకెట్ను కూడా తెచ్చుకున్న సర్వ దరిద్రాలు పోతాయి అని, ఆరోగ్య సమస్యలు పోతాయి. ఈరోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దోసుకు వస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా తెచ్చుకున్న జీలకర్రను అంటే ఒక స్పూన్ అంతా జీలకర్రను గ్లాస్ నీటిలో వేసి ఆ గ్లాసును మీ ఇంటి వంటగదిలో ఈశాన్యం మూలన పెట్టి ఇరవై నాలుగు గంటల పాటు ఉంచండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ నీటిని తీసి సింకులో పారబోయండి. ఇలా పెట్టడం వలన నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, దరిద్రం వదిలిపోతుంది. ఇలా ఈరోజు జీలకర్రను తెచ్చుకుని ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదా ఆ జీలకర్రను వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోవచ్చు. మీరు ఏం చేసినా పర్వాలేదు, కానీ జీలకర్రను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన అద్భుతాలు జరుగుతాయి, మీ జీవితం మారిపోతుంది, ఐశ్వర్యం వస్తుంది, సంపదలు వస్తాయి. యాలకులు, ఎర్ర గాజులు, జీలకర్ర ఈ మూడు వస్తువులలో నుండి మీరు ఏ రెండు వస్తువులను అయినా సరే రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది, కోరిన కోరికలు తీరుతాయి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ను చూసి మీరే ఆశ్చర్యపోతారు. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. కనుక సంక్రాంతి రోజు సందర్భంగా ఈ మూడు వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం అసలు మర్చిపోవద్దు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.